ఎలా ఉన్నారు? నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఈరోజు కడుపులో మంట తగ్గడానికి కోసం. చాలామందికి స్టమక్లో బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది, మంటలు వేస్తూ ఉంటుంది, గ్యాస్ అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు కొందరు. Acidity వల్ల మండుతుందని అనుకుంటారు. Acidity వల్ల మండడం అనేది ఒక రీజన్, కానీ కొన్ని కారణాల వల్ల కూడా కడుపులో మంటలు వేస్తూ ఉంటారు. దానికోసం మీకు అద్భుతమైన మీకు 2-3 ఫార్ములాలు చెప్తాను. ఈ ఏ ఫార్ములా అయినా చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. బూడిది గుమ్మడికాయ రసం. బూడిది గుమ్మడికాయ ఉంటుంది కదా, మనం దిష్టి కోసం మనం ఇళ్ళ దగ్గర కడతా ఉంటాం, దిష్టి నెజరపోవడం కోసం. అది అన్నమాట బూడిది గుమ్మడికాయ. ఓకే, దాన్ని బూడిది గుమ్మడికాయ తీసుకొచ్చి జ్యూస్ మిక్సీలో వేసి జ్యూస్ చేసి దాంట్లో ఒక 2 చిటికెల మిరియాల పొడి కలుపుకొని తాగండి. బూడిద గుమ్మడికాయ జ్యూస్లో 2 చిటికెల మిరియాల పొడి కలుపుకొని తాగితే ఇది కడుపులో మంట తగ్గుతుంది, మరియు కడుపులో ఏమైనా పుండ్లున్నా కూడా తగ్గిపోతాయి. కడుపులో పుండ్లు తగ్గిస్తుంది, అధిక వేడిని తగ్గిస్తుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత అతి మధురం. అతి మధురం పావు చెంచా 2 పూటలా మీరు నార్మల్ వాటర్లో తీసుకునే దానివల్ల, అతి మధురం పావు చెంచా నార్మల్ వాటర్లో తీసుకునే దానివల్ల, లేదా హనీలో అయినా తీసుకోవచ్చు. దీనివల్ల కూడా కడుపులో మంట తగ్గుతుంది. కడుపులో ఏమైనా పుండ్లున్నా కూడా పుండ్లను కూడా ఈ అతిమధురం అనేది మాన్పేస్తుంది. అతిమధురం పావు చెంచా ఓకే తీసేదానివల్ల అధిక వేడిని తగ్గుతుంది, కడుపులో వేడిని తగ్గిస్తుంది, పుండ్లు ఏమైనా అయింటే కూడా పిండ్లు కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ మూడో యోగం వచ్చి నిమ్మరసము తేనె నిమ్మరసము తినే సోడా. మనము ఇడ్లీ దోశల్లో వేస్తాం కదా, అది ఒక పావు చెంచా అంత మోతాదుగా నిమ్మరసంలో కలుపుకొని తాగాల. మన మీద సోడా తాగుతాం చూసారా, షర్బత్ లాగా, అంతే సేమ్. ఓకే, ఒక నిమ్మపండు తీసుకోండి, దాన్ని రసం తీయండి, దాంట్లో సోడా కలపండి, వాటర్ ఏం అవసరం లేదు. సోడా కలిపేసుకొని దాన్ని తీసేసుకోండి. మళ్ళీ తర్వాత కావాలంటే కొద్దిగా వాటర్ తీసుకోండి. ఇది చేసే దానివల్ల కడుపులో యొక్క మంట తగ్గుతుంది, కడుపులో అధిక వేడి తగ్గుతుంది, కడుపులో పుండ్లు ఏమైనా ఉంటే కూడా పుండ్లు కూడా మానిపోతాయి. ఈ బూడిద గుమ్మడికాయ వేడిని కూడా బాడీని హీట్ కూడా బాగా తగ్గిస్తుందండి. ఎవరైనా ఓవర్ హీట్తో బాధపడుతున్న వాళ్ళు వాడుకోవచ్చు. మళ్ళీ అదే పనిగా డైలీ తాగారనుకోండి, బాడీ ఇంకా అతి కూల్ అయిపోయి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ వస్తాయి. ఎక్కువ కూల్ అయినా మంచిది కాదు. కాబట్టి అదే పనిగా తాగుతూ ఉంటారు చాలామంది, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఏది కానీ అతిగా చేయకూడదు. మీరు చేసుకొని లాభం పొంది Arogyamasthu YouTube channel subscribe చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.